సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియమ నిబంధనలు పాటిస్తూ డ్రైవింగ్ చేయాలని సూచించిన గజ్వేల్ ట్రాఫిక్ సిఐ మురళి.
అందరికీ నమస్కారం అండి. ఈ గజ్వేల్ పట్టణ ప్రజలందరికీ కూడా మా ట్రాఫిక్ పోలీస్ తరఫున మేము తెలియజేయనిది ఏమనగా, మేము విన్నవించుకున్నది ఏమనగా, మా యూనిట్ ఆఫీసర్ మా మేడం గారి ఆదేశానుసారం మేము ఈ ఈ గత వారం పది రోజుల నుండి మేము పబ్లిక్లో ట్రాఫిక్ మీద అవేర్నెస్ని కలిగించడం అనేది జరుగుతుంది. అందులో భాగంగా ముఖ్యంగా అవేర్నెస్లో భాగంగా ఏమేమి చేస్తున్నామంటే, హెల్మెట్ మీద టూ వీలర్లు వాహనదారులు ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించి వాళ్ళ ప్రాణాలని కాపాడుకోవాలని మేము తెలియజేస్తున్నాము. హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తే దానికి వల్ల ప్రమాదాలు జరిగి హెడ్ ఇంజూరీ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించి వాహనాల్ని నడిపించాలని కోరుతున్నాము. అదేవిధంగా ముఖ్యంగా మైనర్ పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో వాహనాలు ఇవ్వకూడదు. ఇవ్వడం వల్ల వాళ్లకు డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు, దానివల్ల యాక్సిడెంట్లు జరగడానికి అవకాశం ఉంటుంది. కావున వాళ్ళకు వాహనాలు ఇవ్వకూడదు. పొరపాటున మైనర్లకు వాహనాలు ఇస్తే ఏదైనా జరగరాని సంఘటన జరిగితే ఆ మైనర్తో పాటు వాహనదారు వాహన యజమాని కూడా దానికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. వాళ్ళ మీద కేసు జరగ కేసు అవడం అనేది జరుగుతుంది. కాబట్టి పిల్లల మైనర్ పిల్లల తల్లిదండ్రులకు కావచ్చు, వాళ్ళ బ్రదర్సు, వాళ్ళ మామాయిలు కావచ్చు, అందరికి కూడా మా నుంచి విన్నపం ఏమనకంటే ప్రతి ఒక్కరు కూడా మైనర్లకు ఎట్టి పరిస్థితుల్లో వాహనాలు ఇవ్వకూడదు. ప్రతి ఒక్క వాహనదారుడు కూడా డ్రైవింగ్ లైసెన్సు ఉండి వాహనాల్ని నడిపించాలని మన పట్టణ ప్రజలందరికీ కూడా మనవి చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా ఆటో డ్రైవర్లకు కూడా తెలియజేయనిది ఏమనగా అంటే, ఆటోలని నడుపుతున్నప్పుడు ఎప్పుడు కూడా వాళ్ళు ఆటోలో పైలటింగ్ పెట్టుకొని వాహనాన్ని నడపకూడదని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆటో ఆటో డ్రైవర్స్ కావచ్చు, వా ప్రైవేట్ వాహనదారులు కావచ్చు, ఎవరైనా సరే గజ్వేల్ పట్టణ ప్రాంతంలో అడ్డదిడ్డగా వెహికల్స్ని పార్కింగ్ చేయకూడదు. చేస్తే వాళ్ళపైన ఫైన్ వేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది అంతా కూడా ఫైన్ వేయడం అనేది ముఖ్యం కాదు, మన ప్రజలందరికీ కూడా ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ఫ్రీ ఫ్లో ఆఫ్ ట్రాఫిక్ జరగడం కొరకే ఈ మేము ట్రాఫిక్ వల్ల చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారి కేటాయించిన ప్రదేశాల్లోనే పార్కింగ్ నిర్వహించాలని కోరుతున్నాం. అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్ ట్రిపుల్ రైడింగ్ కూడా చాలా డేంజర్. దీనివల్ల ఏమవుతుందంటే వాహనం నడిపే వ్యక్తికి, రైడర్కి ఆ వాహనం మీద కంట్రోలింగ్ పోయి దేనికనే డాష్ ఇచ్చుకొని యాక్సిడెంట్ జరగడానికి, మరణించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఎవరు కూడా ట్రిపుల్ రైడింగ్ వాహనాన్ని నడపవద్దని మేము ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి వాహనాల్ని ఎట్టి పరిస్థితుల్లో నడపకూడదు. అది తాగి వాహనం నడుపుతున్నాడు అంటే ఆ వ్యక్తి తన ప్రాణానికి హాని కలిగించుకుంటున్నాడని అనుగ్రహించాలి. మేము కూడా వాహనాలు నడిపి తాగి వాహనాలు నడిపితే ఆ వ్యక్తుల మీద డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు బుక్ చేసి వాళ్లకు జైలు శిక్షలు కూడా పడడం అనేది జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆ తాగి వాహనాలని నడపకూడదు అని పట్టణ ప్రజలందరికీ కూడా మా ట్రాఫిక్ పోలీస్ తరఫున ఈ విషయాలన్నింటినీ కూడా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్కారం.